హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అలసంద వడలు ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటాయి. పిల్లలకైతే బాగా నచ్చుతాయండి. ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవచ్చు, లేకపోతే మార్నింగ్ టిఫిన్గా కూడా ప్రిఫర్ చేయొచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసి గ్రైండర్లో వేయకుండా రోట్లో వేసుకొని రుబ్బుకుంటున్నాము. అలసంద బ్యాళ్ళు టూ అవర్స్ నానబెట్టినవి. అందులో కొంచెం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వేసుకొని పైన కొద్ది కొద్దిగా నీళ్ళు చిలకరించుకుంటూ రుబ్బుకోవాలి. ఇక్కడైతే మాకు రుబ్బుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. ఏమంటే రుబ్బడం వల్ల పిండి వేడెక్కకుండా బాగా ఒదుగొస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మనం మిక్సీలో కంటే గ్రైండర్లో కంటే ఇలా రుబ్బుకోవడం వల్ల, అప్పట్లో అందరూ ఇలా రుబ్బుకొని చేసుకునే వాళ్ళు. ఏమంటే ఇప్పుడు మిక్సీ గ్రైండర్స్ వచ్చింది, అందుకు మనం అవి ఈజీగా చేసుకుంటున్నాము. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. గ్రైండర్ కంటే ఇవి ఇంకా బాగుంటాయండి వడలు. ఇలా చేసుకోవడం వల్ల పిండి వేడెక్కకుండా బాగా ఒదుగొస్తుంది. ఇలా రుబ్బుకున్న తర్వాత మధ్య మధ్యలో కొంచెం వాటర్ చిలకరించుకుంటూ రుబ్బుకోవాలండి. అప్పుడైతే మనకు పిండి తొందరగా మెత్తబడుతుంది. మనం ఇందులో కావాలంటే సన్న సన్నగా తరుక్కున్న పుదీనా కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్, మీ ఇష్టం. మేమైతే ఇక్కడ వేసుకోలేదు. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీన్ని కొంచెం మనకు తెలిసిపోతుంది కన్సిస్టెన్సీ. అప్పుడే ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వాటర్ చిలకరించుకోవాలి. చిలకరించుకొని ఇలా అంత దగ్గరకు అనుకొని మెత్తగా రుబ్బుకోవాలి. కొంచెం లైట్ బరక ఉన్నిచ్చి రుబ్బుకోవాలి. కానీ ఇలా రుబ్బేది శ్రమ అయినా ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేయండి. రుబ్బిన దానికి గ్రైండర్లో వేసిన దానికి వడలు చాలా డిఫరెన్స్ ఉంటుందండి. టేస్ట్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది. ఇలా చేసుకున్నామంటే ఒక నాలుగు వడలు తినే దగ్గర ఒక ప్లేట్ మొత్తం లాగించేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా పిండి కన్సిస్టెన్సీ ఉండాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోవాలి మనం రుబ్బుకున్న పిండి మొత్తము. ఇప్పుడు ఇక్కడ ఇందులో చిన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. చిన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత ఇంకా చేతిలోకి తీసుకొని చిన్న చిన్నగా ఇలా వడలు వేసుకోవడమే. ఆయిల్ ఎప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వడలు వేసేసుకోవాలి. అప్పుడు వడలు బాగా కాలుతాయి. అలాగే నూనె పీల్చుకోవు వడలు, నూనె పీల్చుకోకుండా బాగా వస్తాయి.
ఇలా బాల నిండుగా వేసేసుకొని మనకి ఎన్ని కావాలో నిదానంగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. అంతే అండి, టేస్టీ సింపుల్గా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. బండి మీద దొరికే వడలు బండి మీద కంటే ఇంకా ఇంట్లోనే చాలా టేస్టీగా ఉంటాయి. ఇదైతే ఒకసారి ట్రై చేయండి. రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.